హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో గతేడాదితో పోలిస్తే నేరాల సంఖ్య పెరిగినా సమర్థంగా కట్టడి చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మద్యమత్తులో జరిగే రోడ్డు ప్రమాదాల నివారణకి చేపట్టిన చర్యలు సత్ఫలితాలిచ్చినట్లు తెలిపిన police commissioner C V Anand narcotics wing బలోపేతంతో drugs రవాణాకి ముక్కుతాడు వేసినట్లు వివరించారు. సీసీ కెమెరాలపై వచ్చే ఏడాది ప్రత్యేకంగా దృష్టి సారించనున్నట్లు సిపి సివి ఆనంద్ చెప్పారు. గతేడాదితో పోలిస్తే హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నేరాల సంఖ్య పెరిగిందని సివి ఆనంద్ తెలిపారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల వేళ కమిషనరేట్ పరిధిలో బదిలీలు జరిగాయన్న ఆయన అనుభవలోపంతో కొన్ని తప్పులు జరిగినా పండుగలు, వేడుకలలో సమర్థవంతంగా విధులు నిర్వర్తించామని తెలిపారు. గతేడాది కమిషనరేట్ పరిధిలో ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కేసులు నమోదు కాగా ఈసారి ముప్పై ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కేసులు నమోదైనట్లు తెలిపారు. నగరంలో గతేడాది ఎనభై తొమ్మిది హత్యలు జరిగితే ఈ ఏడాది డెబ్బై ఏడు మాత్రమే జరిగాయన్నారు. అపహరణ కేసులు మాత్రం భారీగా పెరిగాయన్న సిపి దోపిడీ కేసులు రెండు రెట్లయ్యాయని వివరించారు. ఈ సంవత్సరం ఐదు వందల ఎనభై నాలుగు అత్యాచారం కేసులు నమోదై మునుపటి కంటే నూట ముప్పై ఒక్క కేసులు ఎక్కువని తెలిపారు. మహిళల వేధింపులు గతేడాది పద్నాలుగు వందల నలభై నాలుగు జరగ్గా ఈసారి ఎనిమిది వందల పదమూడు నమోదైనట్లు సిపి వివరించారు. నాలుగు వేల నలభై రెండు సైబర్ నేరాల కేసులొచ్చాయన్న సిపి వాటిలో రెండు వందల తొంభై ఏడు కోట్ల ప్రజల సొమ్ము నేరగాళ్లు కాజేశారని తెలిపారు. పోగొట్టుకున్న సొమ్ములో డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా ఫ్రీజ్ చేసి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు సున్నా కోట్లు బాధితులకు రీఫండ్ చేసినట్లు వివరించారు. పెద్ద ఎత్తున ఐదు వందల నిందితులను అరెస్టు చేయగా అందులో ఇద్దరు బ్యాంకు మేనేజర్లున్నట్లు తెలిపారు. మాయగాళ్లతో కుమ్మక్కై కరెంటు ఖాతాలు తెరిచేందుకు కారణమవుతున్నారని సిపి తెలిపారు.
ఈ సంవత్సరం total F I Rs issued thirty five thousand nine nine hundred and forty four ఉన్నాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే అది ఇరవై ఐదు వేలు నాలుగు వందల ఎనభై ఎనిమిది ఉంది. దాదాపు నలభై శాతం ఎఫ్ఐఆర్స్ ఇష్యూ అయ్యాయి ఈ సంవత్సరం. ఎందుకని మనం దాన్ని అనలైజ్ చేస్తే సింపుల్ థెఫ్ట్స్లో దాదాపు నలభై ఎనిమిది శాతం పెరుగుదల ఉంది. అంటే సింపుల్ థెఫ్ట్స్ అంటే ఈ సెల్ ఫోన్స్ పోవడము, బైక్స్, టూ వీలర్స్ పోవడము, అవన్నీ కూడా ఎఫ్ఐఆర్స్ ఖచ్చితంగా అమ్మ ఇష్యూ చేయడం జరిగింది. అంటే చిన్న చిన్న కేసెస్ వచ్చినప్పటికీ కూడా వారి కంప్లైంట్స్ తీసుకొని కేసెస్ రిజిస్టర్ చేయకపోవడం అనేది జరిగేది. ఈసారి దాన్ని ఎఫ్ఐఆర్స్గా మార్చి దాదాపు ముప్పై శాతం అక్కడ పెరిగింది. ముత్యాలమ్మ ఇన్సిడెంట్ తర్వాత రోడ్డు పైన shelterless people, homeless people, abandoned people ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సర్వే చేసి స్టేషన్ వారీగా వారు ఎందుకున్నారు, ఎక్కడున్నారు, తీవ్రమైన కేసెస్ని మెంటల్ హాస్పిటల్కి తరలించి చర్యలు తీసుకోవడం. ఎందుకంటే వారి ద్వారా ఈ ఇటువంటి టెంపుల్స్లో వెళ్ళడము, మస్జిద్లో వెళ్ళడం, ఇటువంటి సంఘటనలు జరగడంతో ఉద్రిక్త పరిస్థితి పరిస్థితులు ఏర్పడ్డాయి కొన్ని సందర్భాల సందర్భాల్లో. అందుకే ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. దానివల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ మాకు మేము చూసాం.
హైదరాబాద్లో ట్రాఫిక్ సజావుగా సాగేందుకు ఆపరేషన్ రోప్ కఠినంగా అమలు చేస్తున్నామని సిపి సివి ఆనంద్ తెలిపారు. ట్రాఫిక్ యంత్రాంగం జాగ్రత్తలతో ప్రమాదాలు తగ్గుముఖం పట్టడం అభినందనీయమని పేర్కొన్నారు. మద్యం మత్తులో జరిగే రోడ్డు ప్రమాదాలను కట్టడి చేసేందుకు చేపట్టిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు సానుకూల ఫలితాలనిచ్చాయని తెలిపారు. రోడ్డు ప్రమాదాల్లో మరణాలు నలభై శాతం తగ్గాయని సిపి చెప్పారు. ఈ ఏడాది ఆర్థిక నేరాలపై రెండు వందల నలభై ఎనిమిది కేసుల్లో బాధితులు వెయ్యి ముప్పై ఆరు కోట్లు నష్టపోయారని డీసీపీ శ్వేత తెలిపారు. ధన్వంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ట్రస్ట్ కేసులో నాలుగు వేల నూట పన్నెండు, డీకేజెడ్ కంపెనీలో పెట్టుబడితో మూడు వేల ఐదు వందల మంది నష్టపోయినట్లు వివరించారు. వాటిలో ముప్పై రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసినట్లు సీసీఎస్ డీసీపీ శ్వేత తెలిపారు.
ఆ, గత ఈ మధ్య కాలంలో చిన్న చిన్నవే వచ్చాయి తప్ప పెద్దవి రాలేదు. ఆ, అవి కూడా ఈ రేరా కంపెనీ రేరా తోటి కూడా రెగ్యులర్గా కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళ దృష్టికి కూడా ఇట్లాంటి మోసాలు ఏవి వచ్చినా కూడా టైం టు టైం చెప్పడం వల్ల అక్కడ కూడా సివిల్ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా అక్కడ రెగ్యులర్గా కండక్ట్ అవుతున్నాయి. బట్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్కి వస్తే ఏజెంట్స్తో సహా అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. భువనతేజ కేసులో కూడా ఎవరైతే ఓనర్సే కాకుండా ఏజెంట్స్ ఎవరున్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేశాము. ఆ, తర్వాత ధన్వంతరి కేసులో కూడా ప్రా ఆ, సుమారు ఆ, ఎనభై ఎనిమిది దాకా ప్రాపర్టీస్ అటాచ్ చేశాము. ప్రాపర్టీస్ అటాచ్ చేసి ఆ డిపాజిటర్స్ యాక్ట్ ప్రొసీజర్ క్రితం ప్రొసీజర్ ద్వారా ప్రాపర్టీ ఆక్షన్ కూడా ఆ, చేయడానికి కోర్టులో ప్రొసీడింగ్స్ నడుస్తున్నాయి.
నార్కోటిక్స్ వింగ్ను బలోపేతం చేయడం ద్వారా మాదక ద్రవ్యాల రవాణాకు ముక్కుతాడు వేసినట్లు సిపి సివి ఆనంద్ స్పష్టం చేశారు. మూడు వందల ఇరవై రెండు కేసుల్లో యాభై ఎనిమిది మంది విక్రేతలు, యాభై ఐదు మంది కొనుగోలుదారులను అరెస్టు చేసినట్లు తెలిపారు. డయల్ హండ్రెడ్కి వచ్చే కాల్స్తో ఘటనా స్థలానికి చేరేందుకు గతంలో పదిహేను నుంచి ఇరవై నిమిషాల సమయం పట్టగా సాంకేతిక పరిజ్ఞానంతో ఏడు నిమిషాలకు తగ్గించినట్లు చెప్పారు. నగరంలో నూట ఇరవై తొమ్మిది పెట్రోలింగ్, రెండు వందల బ్లూ కార్డ్స్ వాహనాలు నిరంతరం గస్తీ కాస్తుంటాయని వెల్లడించారు. అతివల భద్రత విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారని స్పష్టం చేశారు.
ఉమెన్ పోలీస్ స్టేషన్స్ ఏడు జోన్స్లో ఏడు ఉమెన్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశాము. భరోసా సెంటర్స్ ఉన్నాయి, she teams ఉన్నాయి. వీరందరూ కూడా దాదాపు ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ కేసెస్ నమోదు చేశారు. ఏడు పర్సెంట్ పెరుగుదల ఉంది. రెడ్ హ్యాండెడ్గా she teams two thousand two hundred and eight eve teasers ని పట్టుకున్నారు. ఇది one twenty six percent increase over last year. చాలా బాగా పనిచేశారు. పాక్సో రేప్ కేసెస్లో five thousand eight hundred forty seven, twenty nine percent increase దీంట్లో ఉంది. దాంట్లో thirty three convictions including five life convictions రావడం అనేది చాలా నోట్ వర్ది అచీవ్మెంట్, చాలా క్రెడిటబుల్ అచీవ్మెంట్.
హైదరాబాద్లో నేరాల కట్టడికి తీవ్రంగా కృషి చేస్తున్నామన్న సివి ఆనంద్ వచ్చే ఏడాది సీసీ కెమెరాలపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తామని తెలిపారు. వాటి నిర్వహణ లోపం లేకుండా చూస్తామని చెప్పారు.